సెవెంటీ ఫైవ్ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మదనపల్లిలోని శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన వైఎస్ఆర్సిపి శ్రేణులు వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జి నిషార్ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నూరు రోజుల పాలన డైవర్షన్ చేయడానికే లడ్డూ వివాదం తెరపైకి తెచ్చారని అన్నారు మంచి ప్రభుత్వం అని అంటారు ఏ మంచి జరిగిందని ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వచ్చేసి మేము పూజలు నిర్వహించినాము కానీ ముఖ్యంగా ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ఏమంటే ఈ ప్రభుత్వం వచ్చి నూరు రోజులైంది వంద రోజులు కంప్లీట్ చేశాం వంద రోజులు కంప్లీట్ చేసేసి సూపర్ సిక్స్ అని చెప్పేసి కొత్త కొత్త వేణో తీసుకువచ్చి ప్రజలకంతా లోప పెట్టి ఖచ్చితంగా మేమంతా ఇంప్లిమెంట్ చేస్తాము ఖచ్చితంగా చేస్తామని చెప్పిన వాళ్ళు ఇంతవరకు పెన్షన్ మినహా ఇంతవరకు ఏది చేస్తుంది లేదు నీకు ఎగ్జాంపుల్ చెప్తాను అది కాకుండా మళ్ళా ఏం చేస్తున్నారంటే ఆ మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల దగ్గరికి పోతున్నారు నేను ఏదో చేసేసినట్టు ఏమో చేసినట్టు ఇక్కడ ఏమీ చేసింది లేదు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మా ఇంటి ఒక పెద్ద ఉన్నాడు ఆ పెద్ద ఆయన ఏం చేస్తాడంటే ఆయన ఆయన మెడలో ఆయనే హారం వేసుకుంటాడు ఆయన కాళ్ళకు ఆయనే మొక్కుంటాడు నేను అడిగినా ఏమే నీ మెడలో నువ్వే హారం వేసుకుంటావు నీ కాళ్ళకు నువ్వే మొక్కుంటావే ఏం విషయమో అడిగితే ఆయన మాట అన్నాడు ఏం చేయాలనైనా ఎవ్వరు నన్ను పట్టించుకోరు నన్ను ఎవరు మొక్కరు నాకు ఎవరు ఘోరం మీరు కాబట్టి నా పని నేనే చేసుకోవాలి కదా నా గౌరవం నేనే నిలుపుకోవాలి కదా అన్న ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తా ఉంది చేసిండేది ఏమీ లేదు వాళ్ళ గౌరవం వాళ్ళు నిలుపుకోవాలని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే మా మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఒక స్లోగన్ పెట్టేసి ప్రజల్లో పోయేది ఊరికే తిరుగుతూ ఉండాలి అక్కడ ప్రజల్లో స్పందన జీరో ఎక్కడ పోయినా ప్రజలు నూరు రోజులు ఏంటి మీరు చేసి ఇంతవరకు మాకు ఏమి చేశారు మీరు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాం అవి లేకుండా ఒక ఇరవై మంది పోవడము ఊరికే కూర్పు మంత్రంగా అది చేసాం ఇది చేస్తామని చెప్పడము వెళ్ళిపోవడం వాళ్ళకే ఉంది మేము చేసిండేది తప్పు మేము చేసిండేది ఇది అని చెప్పి ఏది ప్రజలకు మేము చేయలేదు అని మా మా బిల్లు కూడా ఏం చెప్పారంటే అనవసరంగా ఏం చేయకపోయినా ఊరికి మనకు పబ్లిక్ లోపల వదిలేస్తూ ఉంటారు ఏదైనా చేస్తే కదా మేము చేయాలా అనే టైంలో చేస్తా ఉంటారు ఇంకోటి నెక్స్ట్ ఏమంటే ఇప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ ఏమంటే ఒక కొత్త కాన్సెప్ట్ ఏమొచ్చిందంటే ఇప్పుడు ఎట్లా ఎంబీబీఎస్ చదివిన తర్వాత సూపర్ స్పెషాలిటీ ఉంటుంది ఎండి డర్మటాలజీ అని సూపర్ ఇది ఇది అట్లా పాలిటిక్స్లో కూడా ఒక స్పెషలైజేషన్ వచ్చింది అది ఏమంటే డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ ఎట్లంటే మనం ఏమీ ప్రజలకు ఏమీ చేసే పని లేదు వాళ్ళు ఏదన్నా రిక్వైర్మెంట్ అడిగినారంటే వాళ్ళకు వేరే రూట్లో మళ్ళీ ఇచ్చారు అంత మళ్ళీ చేయాలంటే ఏం చేస్తారంటే వీళ్ళు ఏదైనా సబ్జెక్ట్ మాకు వంద రోజుల్లో ఏమీ చేయలేదు ఇప్పుడు ఏమి చేయాలా మనము ప్రజల దృష్టి మళ్ళీ చేయాలా లేకపోతే ప్రజలు మేము నిలదీస్తారు దానికోసం ఏం చేయాలా మనము డైవర్ట్ చేయాలా డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలంటే వెంకటేశ్వరస్వామి ఆలయంలో అతి పవిత్రమైన లడ్డు అది వచ్చింది అది చాలా పవిత్రమైన దాన్ని దానికి ప్రజల సెంటిమెంట్ కూడుకొని ఉంది కాబట్టి దానికి ఇంత ఇంతకుముందు కూడా వరదలు వచ్చినప్పుడు ఆ బోర్డులకు ఉద్దేశాము అది చేసినాము ఇది చేసామని ప్రజలకు టోటల్ మభ్యపరుస్తూ ఉన్నారు తప్ప ఏమీ లేదు లడ్డు విషయంగా తీసుకున్నది తెరపైకి అంతా ఇది చేశారు అది కూడా టోటల్ లడ్డు అనేది ఎట్లంటే పవిత్రమైన లడ్డు ఏమంటే ప్రతి ఆరు నెలలకు టీటీకి ఒక మంచి వ్యవస్థ అది ఆ వ్యవస్థ ఏం చేస్తుందంటే ఆరు నెల ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెండర్ పిలుస్తారు ఆ టెండర్లో ఏం చేస్తారంటే వాళ్ళు ఖచ్చితంగా ఆ టెండర్ కట్టాలి ఎవరైనా ఇండియాలో వాళ్ళు ఎవరైనా దానికి బిల్డ్ చేసుకోవాలి దాంట్లో కొంతమందిగా మనకి మనస్ఫూర్తిగా ఆ దేవునికి మేము సేవ చేయాలా ఆ దేవునికి మనం మంచి చేయాలని చెప్పి బిడ్డింగ్ కూడా తక్కువ ఇస్తారు వేసి ఇస్తాం ఎవరికి తక్కువ వస్తుందో రూల్స్ ప్రకారం వాళ్ళకు మనం టెండర్ ఇస్తాం ఆ వచ్చిందే ఏదైనా సరుకులు కానీ టీటీడీకి ఆ నెయ్యి కానీ ఏది కూడా క్వాలిటీ కంట్రోల్ చెక్ చేస్తాం చెక్ చేసిన తర్వాత అది పాస్ అయిన తర్వాతే అది ఏం చేస్తామంటే లోపలికి పోతుంది అది జరుగుతుంది ఇప్పుడు ఈ టెండర్ సిస్టమ్ ఇప్పుడు వీళ్ళు టెస్టింగ్ పంపించిండే నెయ్యి కూడా వీళ్ళ హయాంలో టెండర్ చెప్పి వచ్చిండే వీరికి హయాంలో చెక్కి వచ్చిండే ఇదే కాబట్టి ఊరికే ప్రజలకు డైవర్ట్ చేయాలా ప్రజలకు మభ్యపరచాలా అని చెప్పేసి నేను ఆ ఇష్యూ తెరఫిక్ చేశాను ఇప్పుడు టెస్టింగ్ కూడా నార్మల్లీ మనకి హైదరాబాద్కు వైజాగ్ ఎక్కడో పంపించింది ఈసారి స్పెషల్గా వీళ్ళకి కావాల్సిందే రిపోర్ట్ రావాలి కాబట్టి గుజరాత్ పంపించేసి గుజరాత్ నుండి రిపోర్ట్ పంపించింది ఇది అంతా చేసేసిందను ఇప్పుడు వచ్చి మన భూముల కొత్తకరెడ్డి గారు కానీ ఈటీటి దగ్గరికి పోయేసి పైన టెంపుల్ దగ్గరికి పోయేసి ఆయన నిజాయితీని నిలిపించుకోవాలని ప్రమాణం చేస్తే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది అదే కాకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అక్కడి నుండి వచ్చి దేవుని ఎదురుడిగా నేను ప్రమాణం చేస్తాము మా వల్ల ఏది జరగలేదు అని చెప్పి చేస్తా ఉంటే ఇది ఎంతో బయ బయటపడిందని చెప్పేసి ఇప్పుడు మళ్ళా దానికి డైవర్ట్ చేసేసి ఇప్పుడు వచ్చిందో ఇది తీసుకు వస్తూ ఉంటారు ఆయన మీద ఏంటంటే డిక్లరేషన్స్ ఎవళ్ళు ఇది అంతా ఓన్లీ డైవర్షన్ పాలిటిక్సే ప్రజలకు ఓన్లీ డైవర్ట్ చేయడము అభ్యపరచడము అనవసరంగా ఇది చేయడం తప్ప ఈ తెలివిని గవర్నమెంట్ డెవలప్మెంట్గా ఉపయోగించి దానికోసం ఎదురా చేసినామంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి ఎందుకంటే ఏమంటే అపోజిషన్ వాళ్ళు అపోజిషన్ పాత్ర ఏమి అపోజిషన్ ఉండేదేమంటే మీరు పక్కన ఉండే వాళ్ళు జనప్రియలు ఉంటారు వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఏమి చేయకపోయినా చేసినా ఆహా ఓహో అని చెప్పి పోడ్సా ఉంటారు వాళ్ళ మాటలు నమ్మి మీరు ఇట్లా చేసుకున్నారంటే ప్రజల దగ్గర ప్రజల ఇది మీకు ఖచ్చితంగా మీ నెగిటిడెన్స్ వస్తుంది కాబట్టి మీరు ఏమంటే మేము ఆ పొజిషన్ వాళ్ళు మేము మైన్యూ మమ్మల్ని పరిశీలిస్తూ ఉన్నాం మేము ఏ మాట మీద చెప్తామో దాన్ని ఖచ్చితంగా మీరు పాటించి అరే లేదు మీరు చెప్పింది నిజమని చెప్పి మా మేము కరెక్ట్ ఉంది చెప్తాం మేము కూడా మా కోసం చెప్తాం ప్రజల కోసం చెప్తాం ప్రజలకు మీరు చిన్న వాగ్దాన్ని నెరవేర్చాలని చెప్తాం మీరు కూడా అక్కడికి వచ్చేసి ప్రజల దగ్గర మేమేం చెప్తాం దాన్ని పాటించి ఖచ్చితంగా చేస్తామంటే మీ తరఫున మేము జరుగుతుంది మా తరఫున ఏదో మేము కూడా మేము చేస్తూ వస్తాము మీరు కానీ ప్రజల దగ్గరికి పోయి సేవ చేద్దాం మీరు రెడీగా ఉంటే మా సహకారాలు కూడా మీకు పూర్తిగా అందిస్తామని ఈ సందర్భంగా చేస్తాము thank mm -hmm. you